ప్రియ మిత్రుడు రాకేష్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు పెద్దలు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి, కార్యక్రమానికి వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ కిరణ్ గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరులు విఠలరావు గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు, ఇంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ప్రియ మిత్రుడు, మన నిజామాబాద్ మాజీ శాసనసభ్యులు తమ్ముడు బిగాల గణేష్ గుప్తా గారికి, వారి సోదరుడు నా ప్రియ మిత్రుడు బిగాల మహేష్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన మిగతా పెద్దలందరికీ, ముఖ్యంగా సభను ఆశీర్వదించడానికి వచ్చేసిన బిగాల కుటుంబ సభ్యులందరికీ, పత్రికా విలేకరులు, మిత్రులు, చాలా రోజుల తర్వాత మాక్లూర్ గ్రామంలో అందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా వైభవంగా మొన్ననే లక్ష్మీ పూజలు జరిగినాయి. దీపావళి పండుగ చేసుకున్నాం. దీపావళి పండుగ కాగానే, లక్ష్మీ పూజ కాగానే వెంటనే బిగాల కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు సరస్వతి పూజలు చేసుకునే అవకాశం కల్పించడం నిజంగా మనందరికీ అదృష్టం. ఇద్దరు అన్నదమ్ములు చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పారు. ఈ గ్రామంపై ఉన్న వారికి పట్టు, ముఖ్యంగా వారి నాన్నగారు పెద్దలు బిగాల కృష్ణమూర్తి గారు, అలాగే వారి తాతగారు బిగాల గంగారాం గారు, వారు ఇద్దరు కూడా కేవలం మాక్లూర్ మండలానికే పరిమితమైన పెద్దలు గారు. వారు చేసిన సేవలు ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో పెద్దలు గంగారాం గారు కానివ్వండి, ఆ తర్వాత జిల్లా అభివృద్ధిలో పెద్దలు కృష్ణమూర్తి గారు కానీ చేసిన కృషి ఈరోజు మాక్లూర్ మండలానికో గ్రామానికే పరిమితం కాక యావత్ జిల్లాలో ప్రతి ఒక్క గ్రామంలో పరిచయంగా ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా వారికి ఒకసారి గుర్తు చేస్తూ ఈ సభ ద్వారా వారికి జవాబులు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఇప్పుడే తమ్ముడు మహేష్ గారు చాలా చక్కగా చెప్పారు. విదేశాల్లో ఉన్న ఆ రోజు మంత్రివర్యులు పెద్దలు కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపుకు మరి వెంటనే స్పందించి ఈరోజు ఈ భవన నిర్మాణానికి ముఖ్య కారకులు వారయ్యారు. మరి నిజంగా అటువంటి పవిత్రమైన ఆలోచన వారిలో రావటం, ఇటువంటి పవిత్రమైన కార్యక్రమాన్ని నా గ్రామానికి, నా జన్మభూమికి చేయాలని అటువంటి ఆలోచనలో పెరిగిన మహేష్ గారికి కానీ, అదేవిధంగా గణేష్ గారికి కానీ, వారికి ఆ రోజు వారి కుటుంబ సభ్యులకు కానీ, ఆ రోజు ఆ చిన్న పాఠశాలలో వారికి విద్యా పోషించిన ఆ ఉపాధ్యాయులకు నేను పాదాభివందనాలు జరుపుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి క్రమశిక్షణ, అటువంటి ఆలోచన, అటువంటి చదువులు మరి ఆ రోజు ఒక మారుమూల గ్రామమైన మాక్లూరులో అతి ఉన్నత విద్యలు మరి సాధించారంటే ఆ రోజున్న మన ఉపాధ్యాయులను మనం ఎప్పుడు మరవలేమనే విషయాన్ని కూడా మనం చేస్తున్నాను. ఈ రోజున్న పిల్లలకు కూడా నా విజ్ఞప్తి, సభాపతిగా పనిచేసినప్పుడు, స్పీకర్గా పనిచేసినప్పుడు నాకు ఒక అవకాశం వచ్చినప్పుడు ఆ రోజున్న రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారిని మరి శాసనసభకు ఆహ్వానించడం జరిగారు. అయితే అబ్దుల్ కలాం గారు అన్నారు, నేను శాసనసభకు వచ్చి ఎలా ప్రసంగించగలుగుతానని చెప్పారు. నేనంటే సార్, మీకు మనసు ఉంటే మార్గం ఉంటుంది, మీరు దేశానికే రాష్ట్రపతి, పార్లమెంటే మీకు అబాయిడ్గా ఉంటుంది, దాంట్లో శాసనసభ కూడా మీకు ఉంటుందంటే వారు ఆ ఐడియాని చక్కని ఐడియా అని చెప్పి మరి స్పందించి ఆ రోజు శాసనసభను ప్రసంగించడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. శాసనసభ అనేకమైన రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలకు విషయాలు చెప్తూ చెప్తూ విద్యారంగానికి వచ్చినప్పుడు విద్యార్థులకు వారు ఒక చక్కని సలహా ఇచ్చారు. మీకు కన్న తల్లిదండ్రులు ఇంటిలో మీ భవిష్యత్ కొరకు ఎలా ఆలోచిస్తారో మీ కనని మీ ఉపాధ్యాయులు మరి అంతకంటే ఎక్క ప్రేమ, ఆప్యాయత, బాధ్యతతో మీకు శిక్షణ తెలుపుతూనే ఉంటారు. కాబట్టి ఉన్నన్ని రోజులు వారిని ఆదరించాలనే ఒక బలమైన చరిత్రలో నిలిచేమైన ఒక బలమైన మాట ఆ రోజు వారు చెప్పడం జరిగాది. మరి దానికి ఉదాహరణ మరి మహేష్ గారు మాట్లాడుతూ ఉంటే మరి నాకు ఆ రోజు మరి అబ్దుల్ కలాం గారు చెప్పిన విషయాలు కూడా చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపించాయనే మాట నేను వారితో వివరిస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈనాటి విద్యార్థులకు, ఈ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఆ రోజు ఇదే పాఠశాలలో చదువుకున్న మహేష్ లేకుంటే గణేష్ వారికి ఎంతో వ్యత్యాసం ఉంది. ఈరోజు వసతులు బాగున్నాయి. ఈరోజు ఒక పెద్ద వైభవంగా ఒక మంచి వసతులతో కలిగిన పాఠశాలలో మీరు చదువుకుంటారు. కానీ ఆ రోజు చదువుకున్న మా అందరికి కూడా ఇటువంటి వసతులు లేవు. అయినా ఒక పట్టుదలతో మరి ఆ రోజు మేము చేసుకున్న విద్య, మేము నేర్చుకున్న విద్యతోనే మాలాంటి లక్షలాది మంది విద్యార్థులు మరి వారు చేసిన కృషితోనే కదా ఈరోజు నవభారత్ నిర్మాణమైన విషయాన్ని మనము ఒక్కసారి గుర్తించాలనే విషయాన్ని కూడా మీకు మనవి చేస్తున్నాను. మిత్రులారా, ఎప్పుడు కూడా దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజున్న పెద్దలు అన్నీ ఆలోచించారు, దేశానికి ఏది కావాలని. పెద్ద పెద్ద డ్యాములు కట్టాలా, రోడ్లు వేయాలా, ఇంకా భవనాలు కట్టాలని తర్వాత కానీ ఒక ముఖ్యమైన నిర్ణయం ఆ రోజు తీసుకున్నారు. ఈ దేశానికి అన్నిటికంటే మంచి పెట్టుబడి ప్రాథమిక విద్య అనే మాట చెప్పారు.
మరి నిజంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రాథమిక విద్యను మనం ప్రోత్సహిస్తూ మరి ఈ రోజు మనం భారతదేశం ప్రపంచంలో 5వ బలమైన దేశంగా మారాలంటే ఇదంతా కూడా గ్రామాల నుంచి మీలాంటి విద్యార్థులు చేస్తున్న కృషితో ఈ దేశం ఈ స్థాయికి వచ్చాదనే విషయాన్ని మనవి చేస్తూ, సమయం చాలా అయింది. గణేష్ భాయ్ మాట్లాడుతూ చెప్పాడు, ఇద్దరు సభాపతుల అనుమతి తీసుకుంటున్నా అనే మాట చెప్పారు. అయితే మరి పెద్దలు పోచారం గారు అన్నారు, మేము సభాపతులం కాము, సభాపతి అయితే ఇక్కడ ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారని. అయితే నేను నిర్ణయం ఏం తీసుకోను, కానీ నా సమయాన్ని మాత్రం తగ్గించి మరి వారు చక్కని ఇచ్చిన సందేశానికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా మీరు విదేశాలకు వెళ్ళి వచ్చి ఈరోజు మాక్లూరు గ్రామాన్ని ఇంత చక్కని భవనంతో ఆశీర్వదించినందుకు మీకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. అదే తమ్ముడు గంగారాం, ఎవరైతే ఇంత చక్కని భవనాన్ని కట్టావు, నువ్వు నాలాగా చూస్తే బక్కగా ఉన్నావు కానీ బిల్డింగ్ మజబూతుంది. మీకు చాలా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.